వర్షం మటుకు దుమ్ము లేస్తుంది కాస్త బయట. ఉదయం నుంచి ఆగట్లా. అక్కడ దూరంగా బాతులు బాతులు మేపుతున్నారు. ఇదిగోండి నల్ల నల్లగా ఉందా ఆడ. అవి గెనుము మీద పాపం అట్టే కూర్చొని మొత్తం నల్లగా వేసింది మబ్బు. ఒక్క రోజు కూడా గ్యాప్ లేదు మొత్తం. కరెంట్ పోయింది. ఇదిగో ఈ కిటికీలకి ఇంత జల్లు వస్తుందని పట్టకట్టే అయినా కానీ పట్టకట్టేసా. లోపలికి వచ్చి ఆ నీళ్ళు జల్లు కొడితే అబ్బా రేపు ఇంక రెండు రోజులు ఉంది. కరెంటు ప్రియులు అయితే ఏమన్నా వర్షం వస్తుంది కదా అని కరెంట్ తీసేస్తారు. అదే ఎడుగో అటు వస్తుందో. బాతులు మురుగుతోనే నీళ్ళ ఏమి అట్టే ఉన్నాయి ఇవాళ వర్షంలో. గిన్నెలు ఉంటాయి కదా వాటి మీద అట్టే ఉన్నాయి.